Good afternoon friends, this is Prasad from Mithunam YouTube channel. ఇక్కడ చాలా రకాలైనటువంటి ఇండోర్ ప్లాంట్స్ ఈ గుజ్జంగి వలస నర్సరీలో మనకి ఉన్నాయి. ఒక గ్రీన్ హౌస్లో ఉంచారు ఇవన్నీ కూడా. ఇది ఒక గ్రీన్ హౌస్. రకరకాలైనటువంటి ట్యూలిప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఇవి. బ్యూటిఫుల్ ట్యూలిప్స్. చాలా అందంగా ఉన్నాయి ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా. ఎక్కువ ఎండ తగలకూడదు ఈ ప్లాంట్స్కి. క్రోటన్స్ ఉన్నాయి ఇక్కడ, క్రోటన్స్. ఇక్కడ ఇంకా కలెక్షన్ ఉంది, ఇండోర్ ప్లాంట్స్ కలెక్షన్. ఇదంతా కూడా ఇండోర్ ప్లాంట్స్ గ్రీన్ హౌస్లో పెంచుతున్నారు. చాలా పెద్ద నర్సరీ ఇది. చూడండి ఇక్కడ రకరకాల ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. అన్ని క్రోటన్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ ప్లాంట్ నేను 2 టైమ్స్ పట్టుకెళ్ళాను. చాలా ఒక 4-5 మంత్స్ చక్కని ఆకులే కలర్ మారుతూ ఉంటాయి. ఇది ఫ్లవర్ కాదు, లీఫే ఆ కలర్లో ఉంటుంది. మెజెంటా డార్క్ పింకిష్ కలర్లోకి మారుతుంది. ఇది బాగుంటుంది. ఇదంతా కూడా క్రోటన్. గుజ్జంగి వలస నర్సరీ. ఇవన్నీ కూడా నేను అనుకోవడం స్నేక్ ప్లాంట్ అనుకుంటాను. ఇవి సాధారణంగా ఈ ప్లాంట్స్ పెట్టుకుంటే స్నేక్స్ రావు అంటారు, నాకైతే తెలీదు, అంటారు చాలా వరకు. ఇవంతా క్రోటన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇగో స్నేక్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి పెద్దవి ఇవి క్రోటన్స్.
ఫ్రెండ్స్, మొక్కలు బాగా పెరగాలి అంటే ఖచ్చితంగా మంచి సాయిల్ ఉండాలి. ఇక్కడ మంచి సాయిల్ అనేది మనకు దొరుకుతుంది. చూడండి ఒకసారి ఆ సాయిల్. సాయిల్ మిక్స్ అంటారు ప్లాంట్స్కి. ఎందుకంటే మా గార్డెన్లో నేను చాలా ప్లాంట్స్ పెంచుతున్నాను. చూడండి ఎంత బాగా ఉందో ఈ సాయిల్. లూజ్ సాయిల్ ఉండాలి ప్లాంట్స్కి. కోకోపిట్ ఇలాంటి సాయిల్ ఉంటే ఎలాంటి ప్లాంట్స్ అయినా పెరిగేస్తాయి. చూడండి ఒకసారి నేను పట్టుకొని తీస్తున్నాను. ఇగో చూసారా, ఇలా ఉండాలి. అప్పుడు ఆ ఫైబ్రస్ రూట్స్ అనేవి చక్కగా ఈజీగా పెనట్రేట్ అయిపోతాయి సాయిల్లోకి, చక్కగా పెరుగుతాయి చామంతులు, బంతులు. This is Prasad from Mithunam YouTube channel. Thank you friends. Keep watching our channel.